స్వాగతం. నేడు మనందరం కలిసి గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవ గొప్పతనంగా ఉత్సవంగా నిర్వహిస్తున్నాం. మన తల్లి భాష గొప్పతనం, వైవిధ్యం, సాహిత్య సంపద గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమం జరపబడుతుంది. ప్రతి ఒక్కరికి మన తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుచున్నాము.
ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన శ్రమాన్ని మన ప్రధానోపాధ్యాయులు గారు శ్రీ కేజీఎస్ సాయిబాబా గారు, అలాగే శ్రీ ఎల్ రమేష్ సార్ గారు, అలాగే మన తెలుగు ఉపాధ్యాయులైన భవానీ మిస్ గారు, రాణి మిస్ గారు, దుర్గాలక్ష్మి మిస్ గారు ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రదీప్తి మిస్ గారు. భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాష ద్రావిడ భాషల్లో అత్యంత ప్రాచీనమైన భాష. మన జీవితంలో తెలుగు భాష గురించి నేడు మాట్లాడుకుందాం. దీనికి ఉన్న ప్రాధాన్యత, మన సంస్కృతికి తెలుగు యొక్క పాత్ర ఎంత ఉందో తెలుసుకుందాం. తెలుగు మాట్లాడే వారందరికీ ఈ భాష ప్రత్యేక గౌరవాన్ని కల్పిస్తుంది.
గిడుగు వెంకటరామమూర్తి గారు శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 29 ఆగస్ట్ 1863న జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు గారు. తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామమూర్తి పంతులు గారు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు. గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు. తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు. శిష్య వ్యవహారిక పేరిట వాడుక భాషలో బోధనకు ఆయన పెద్దపీట వేశారు. తెలుగు పదాల్లోని భావాన్ని, స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలాగా తెలియచెప్పిన మహనీయుడు. ఈయన తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఆయన జయంతి ఆగస్టు 29ని తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు.
ఆయన 1875లో తన తండ్రి మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్ళారు. అక్కడ హై స్కూల్లో చేరారు. పుస్తకాలు చదవడంతో కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి. దాంతో దేవాలయం శాసనాల సొంతంగా చదివి అర్థం చేసుకున్నారు. 10వ తరగతి పూర్తి చేసిన తరువాత ప్రైవేటు టీచర్గా పనిచేస్తూ డిగ్రీ డిస్టింక్షన్లో పూర్తి చేశారు. గణపతి మహారాజా కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు.
తెలుగు భాష బోధనను రోజు మాట్లాడుకునే వ్యవహారికంలో చేయాలన్న ప్రయత్నం ఆయనది. 1907లో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూళ్ళు ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏ ఎయిట్స్ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామ్మూర్తి గారికి మద్దతు లభించింది. రామ్మూర్తి ఆశయాన్ని గుర్తించి శ్రీనివాస అయ్యంగార్, గురజాడ అప్పారావు మరికొందరితో కలిసి వ్యావహారిక భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు. ఈ ఉద్యమం ప్రభావంతో అప్పటి వరకు గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలలోనూ రాసేవాళ్ళు కలిగింది. దాంతో స్కూలు, కాలేజీ పాఠ్యపుస్తకాలు వ్యవహారిక భాషలలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. 22 జనవరి 1940న మరణించేంత వరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించాడు. ఈ పండుగను మనం గొప్పగా జరుపుకునేందుకు విద్యార్థుల ప్రతిభను చూపించే పాటలు, నృత్యాలు, ఉపన్యాసాలు, వ్యాసరచన పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుగా మనం గేయంతో ప్రారంభిస్తాం. గేయాన్ని పాడడానికి యూకేజీ నుంచి ఎల్ యుక్తశ్రీ, డి సమీక్షాన్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఒకటి వచ్చింది, ఉంగరాన్ని తెచ్చింది. పిల్లలంతా చూశారు, ఉడత వెంట పడ్డారు. ఉడత పరుగు తీసింది, కొమ్మ పైకి చేరింది. ఉంగరాన్ని ఇవ్వనంటూ అటు ఇటు గెంతింది. కోయిలమ్మ వచ్చింది, ఉంగరంను అడిగింది. ఉడతపెట్టు చేసింది, ఉడతపెట్టు చేసింది. కమ్మని పాటలు పాడితే ఉంగరం ఇస్తానంది. కోయిలమ్మ పాట పాడి ఉంగరంను తీసుకుంది.
అందమైన నా పడవ, రంగురంగుల కాగితంతో చేసుకున్న నా పడవ, నీటిపైన తేలుతుంది, నెమ్మదిగా కదులుతుంది. చూడు చిక్కుముళ్ళ తాడు, దువ్వి తల చూస్తే నిగ నిగలాడు, జడగంట కడితే గలగల.
దువాయి ఏమి దువాయి, దువాయి దువాయి మా మంచి దువాయి. ధనము కూడబెట్టి దానంబు చేయక నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్టు
హుషారైన ఈగ ఎగిరి ఇటు ఎగిరి.
ఆద్య చెప్పు.
Brother, what is this Utukku Jara Jara Dubukku man? I don't understand. Please explain.
అందాల నిండు జాబిల్లి ఆనంద
వినయమునను
పడాయ పాత్రత
తనయునకును ముఖ్యమైన ధర్మము జననీ జన
ఈయన శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో.
భావం ఆంధ్రదేశం ఆంధ్రదేశం అమృతం వంటిది.
రోజు రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు.
तुझा स्वॅग ओजी ओजी हाय, तुझी कंबर एक नंबर, तुला 100 100 पैकी एक नंबर. तुझी कंबर हाय, चाल शेकी शेकी हाय, किती सुंदर तुझं डिंपल, जे पाहिजे ते घे ते घे ते घे शेकी. एक झप्पी पाहिजे म्हणे ना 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 ना, पप्पा पप्पी पाहिजे म्हणे ना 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 ना, ए तू भारी दिसते म्हणे या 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 या, किती नखरे करते ना. सगळ्यांची हाटे घेती, साधी सिंपल तरी दिसते स्टायलिश, तुझ्या समोर फीकी बेबी बिल्ली आयलिश, तुझं डायमंड डायमंड तुझ्यासाठी काय पण, तुझे नखरे हाय पण I like it like it. तुझं nose pin, earring, eyelashes bling bling, highlight, blush आणि लिपस्टिक पिंक पिंक. ए माझी गर्ल ए जाने.
పద్యం చెప్తాను. ద్రుపదుని పన్పునంజన పురోహితుడు ఆ ధృతరాష్ట్ర సూది పల్కపటి వినండు సంధి చెడగా గమకించడు గాని తప్పదు ఆలపుంబని.
వెలుగురా తెలుగంటే తిరుగులేని జిలుగురా.
కారణం ఇంగ్లీష్. ఆంగ్లంలో మాట్లాడాలి, ఆంగ్లం నేర్చుకోవాలి అని చాలా పాఠశాలల్లో కూడా ఇదే ముందుకు వెళ్తుంది. కానీ.